తర్వాత రవితేజ సార్, నాని సారు, నిన్న వచ్చిన విజయ్ దేవరకొండ సారు, కిరణ్ సారు, ఏంటి సార్ కొత్త అయింది పాత అయింది, ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూడండి. ఎంతో మంది చిరంజీవులు వస్తారు, ఎంతో మంది రాజమౌళి వస్తారు. ఒకే ఒక అవకాశం ఇచ్చి చూడండి సార్, టాలెంట్ చూడండి సార్. అంతేగాని రీల్స్ ఏముంది సార్, ఏది రీల్ చేసినా మిలియన్స్ లో వ్యూస్ వస్తాయి, కానీ కంటెంట్ జనాల నుంచి వస్తాయి. అది ఆలోచించి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఒకటే అండి, నా సినిమా గురించి నేనే మాట్లాడను. నా టీజర్ మాట్లాడితే జనాలు థియేటర్కి వెళ్తారు, నా ట్రైలర్ బాగా నచ్చితే జనాలు సపోర్ట్ చేస్తారు. నవంబర్ ఫోర్టీన్త్ ఏ బ్యానర్ వచ్చినా నవంబర్ ఫోర్టీన్త్ సినిమా రిలీజ్ చేస్తా. అది ఒక థియేటర్ దొరుకుతుందా, పది దొరుకుతుందా, వంద దొరుకుతుందా నాకు తెలియదు. పోనీ పెద్ద బ్యానర్ దొరికితే రిలీజ్ చేస్తాను. ఏ దానికైనా రెడీగా ఉన్నాను. నవంబర్ ఫోర్టీన్త్ తెర మీద సినిమా చూడాలనుకుంటున్నాను. మీరు నా కోసం కాకపోవచ్చు, నా బిడ్డల కోసం కాకపోవచ్చు, నా భార్య కోసం కాకపోవచ్చు, నా ఫ్యామిలీ కోసం కాకపోవచ్చు, మీరు జనం కోసం సినిమా చూడండి. పూలు అమ్ముకున్నోళ్ళు, బైకులు అమ్ముకున్నోళ్ళు, రోడ్లలో ఉన్నోళ్ళు ఒక్కసారి తెర మీద కనబడి చచ్చిపోతే చాలా అనుకున్న వాళ్ళు వాళ్ళ కోసం చూడండి సార్. నేను వంద రూపాయల టికెట్ పెడుతున్నాము, మాకు వేలు అంతేమొద్దు సార్. ఒక వంద రూపాయలు పెట్టి మీరు సినిమాకి వెళ్ళండి. నచ్చితే మాత్రం మీ దగ్గర మొబైల్ ఉంటే స్కూల్లో సినిమా చూసారు, చాలా బాగా నచ్చింది, మీరు సపోర్ట్ చేయండి. ఒక్క వీడియో నా కోసం చేసి పెట్టండి అంతే. ఈ సినిమా గురించి నేను ఏం మాట్లాడను, టెక్నీషియన్ గురించి ఏం మాట్లాడను సార్, సారీ సార్. నెక్స్ట్ ఇంకేమంటే మాట్లాడతాను. ఇది నేను చెప్పాలనుకునే చెప్పాను. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనం. నా టెక్నీషియన్ కావచ్చు, నా ఆర్టిస్ట్ కావచ్చు, everyone thank you so much. నేను ఫస్ట్ టైం కొత్తనైనా కూడా నాకు దేవుడు లాంటి సుమన్ సార్ నాకు డేట్ ఇచ్చి సహకరించి సపోర్ట్ చేశారు. తొలి మెట్టు తొలి మెట్టు నుంచి ఈ ఈ మెట్టు వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నాకు అన్నం పెట్టిన వాడిని ఎప్పుడు మర్చిపోను, I promise. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్.
ఎస్.